హాయ్ వ్యూవర్స్, ఈ వీడియోలో మీకు తెలంగాణలో రైతు బంధుకు సంబంధించి ఒక క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు చెప్తాను. ఖచ్చితంగా ఎండ్ వరకు చూడండి. చాలామంది వీడియో అయితే స్టార్టింగ్లో చూసి వదిలేస్తున్నారు. చూసిన ప్రతి ఒక్కరు లైక్, సబ్స్క్రైబ్ చేయండి. సో రైతు బంధుకు సంబంధించి డబ్బులు పడకపోవడానికి కారణం ఏంటో ఈ వీడియోలో మీకు క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఖచ్చితంగా చూడండి చివరి వరకు. యాక్చువల్గా తెలంగాణలో కొంతమందికి అయితే రైతు బంధు పైసలు అయితే పడట్లేవు. అసలు రీజన్ ఏందని చెప్తున్నాను. యాక్చువల్గా తెలంగాణలో రైతు బంధు కొంతమందికి 1 నుంచి 2 ఎకరాల లోపు 80% వరకు అయితే కంప్లీట్ చేశారు. అందులో చాలా వరకు కొంతమందికి పడలేదు. దానికి గల కారణం ఏంటంటే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ అయితే ఎవరైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో సో వారిదైతే హోల్డ్లో కానీ అదేవిధంగా రన్నింగ్లో లేకపోవడం వల్లనే ఈ యొక్క డబ్బులు అయితే పడకపోవచ్చు అని చెప్పేసి వాళ్ళు చెప్తున్నారు. సో ఎవరైతే ఈ డబ్బులు కనుక పడకపోతే ఖచ్చితంగా మీరు వెను వెంటనే ఏఈఓ ఆఫీస్కి వెళ్ళేసి అక్కడ ఉన్న సంప్రదించగలరు. అక్కడ ఏం చేయాలంటే వెళ్ళేటప్పుడు మీరు మీ యొక్క ఆధార్ కార్డు గుర్తుపెట్టుకోండి. ఆధార్ కార్డు, మీ యొక్క బ్యాంక్ పాస్బుక్, నెక్స్ట్ మీ యొక్క అగ్రికల్చరు సంబంధించినటువంటి పాస్బుక్, దాంతోపాటు 1B కూడా మీరు తీసుకొని వెళ్ళండి. తీసుకొని వెళ్తే అక్కడ అతనికి ఇచ్చినట్టయితే తను చెక్ చేస్తాడు. ఒకవేళ మీరు ఆ బ్యాంక్ కనుక వర్కింగ్లో కనుక లేకపోతే, మీ అకౌంట్ కనుక ఏదైనా రిమూవ్ అయితే నెక్స్ట్ మీరు చేయాల్సింది ఏం లేదు, మళ్ళీ ఒక కొత్త అకౌంట్ మీరు ఇమ్మీడియట్గా తనకిస్తే తనకి యాడ్ చేస్తాడు. యాడ్ చేస్తే ఎమ్మటే మీకు మళ్ళీ డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి. అందుకనే నేను ఈరోజు చెప్పేది ఏంటంటే చాలామంది డబ్బులు పడకపోతే ఇంకా వదిలేసుకుంటున్నారు వాళ్ళు, ఇంకా మాకు పడవులే అని చెప్పేసి వదిలేసుకుంటున్నారు. అలా కాదండి, ఖచ్చితంగా మీరు మీ బ్యాంక్ అకౌంట్ని ఒకవేళ ప్రాబ్లమేటిక్గా అనిపిస్తే ఖచ్చితంగా వాటిని మీరు చేంజెస్ అయితే చేసుకునే ఆప్షన్స్ అయితే మనకి కల్పిస్తున్నారు. సో ఖచ్చితంగా మీరు ఏ బ్యాంక్ అకౌంట్ వాళ్ళు వాడుతున్నారు, కొత్త బ్యాంక్ అకౌంట్ ఇవ్వాలనుకున్నా, లేకపోతే ఇప్పుడు కూడా మీరు చేంజ్ చేసుకోవాలనుకున్న ఆ బ్యాంక్ అకౌంట్లో మీకు ప్రాబ్లమేటిక్ ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ ఇచ్చుకోవచ్చు అండి. దానివల్ల మీరు ఈజీగా చేంజ్ చేసుకోవచ్చు. సో ప్రస్తుతం అయితే తెలంగాణలో యాసంగి డబ్బు సంబంధించిన పంటకు సంబంధించిన రైతు బంధు అయితే ఖాతాల్లో జమ అవుతున్నాయి. మిగతా రైతుల విడతల వారీగా ప్రయోజనం చేకూరుతుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. సో ప్రస్తుతం ఎకరానికి 2 ఎకరాలకు వరకే రిలీజ్ అయ్యాయి. ఈ నేడు మాత్రం 2 నుంచి 5 ఎకరాల లోపు రైతు బంధు నిధుల పైసలు అయితే విడుదలయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా ఎప్పటికప్పుడు మన ఛానల్ను చూస్తుండి. ఎకరానికి 5,000 చొప్పున అవుతుందండి. కొంతమంది 7,500 అన్నారు కానీ కాదండి, కేవలం 5,000 చొప్పునే ప్రతి ఎకరానికి విడుదలవుతుంది. నెక్స్ట్ సీజన్కి అయితే ఇంప్లిమెంట్ చేస్తాము. 1 నుంచి 10 ఎకరాల లోపు ఏమైనా గవర్నమెంట్ ఎంప్లాయీస్, IT payers ఉన్నా కానీ వీళ్ళందరూ కూడా రైతు బంధు అయితే కట్ చేసే అవకాశం ఉన్నట్లయితే సమాచారం రావడం జరుగుతుంది. చూద్దాం. ఎప్పటికప్పుడు మన ఛానల్ని చూస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి. డౌట్స్ ఉంటే అడగండి. Thank you for watching. Have a nice day.